రెండో విషయం మీ అందరి దృష్టికి తీసుకొచ్చేది దీపం పథకం. మొదటి దశలో అంటే నవంబర్ దీపావళి నుంచి ప్రారంభించిన కార్యక్రమం మార్చి వరకు రాష్ట్ర వ్యాప్తంగా మీరు అందరూ కూడా చూశారు. చాలా ఒక సిస్టమేటిక్ విధానంలో ఎక్కడ కూడా పిల్ఫరేజ్ లేకుండా, లోపం లేకుండా చాలా డిజిటల్గా జరగాలన్న ప్రక్రియతోటి కేంద్ర ప్రభుత్వంతో అనేక సందర్భాల్లో చర్చలు జరిపి ఈ మూడు ఆయిల్ కంపెనీస్ హెచ్పిసిఎల్, ఐఓసిఎల్, బీపీసీఎల్తో అనుక్షణం ప్రతి వారం కూడా మేము సమీక్షలు చేసుకుంటూ మొదటి విడతలో తొంభై ఏడు లక్షల యాభై తొమ్మిది వేల మందికి ఉచితంగా దీపం గ్యాస్ పథకం కింద అందించడం జరిగింది. ఏడు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు మొదటి దశలో మనం రాష్ట్ర వ్యాప్తంగా బెనిఫిషరీస్ అందరికీ వారి ఖాతాలోకి జమ చేశాం. రెండో విడతలో ప్రస్తుతం జరుగుతోంది, ఇంకా మూడు రోజులు ఉన్నాయి. రెండో విడతలో ఈ రోజు వరకు జరిగిన డెలివరీస్, గ్యాస్ సిలిండర్ డెలివరీస్ ఈ రోజు వరకు తొంభై మూడు లక్షల నలభై ఆరు వేల మంది. ఇప్పుడు వరకు మేము అమౌంట్స్ క్రెడిట్ చేసింది వాళ్ళ ఖాతాలోకి ఏడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు. ఇంకొక ముప్పై ఐదు కోట్లు అడ్వాన్స్గా ఇంకా కంపెనీల దగ్గరే ఉంది. సో మీ అందరి ద్వారా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో దీపం టూ పథకం ద్వారా దయచేసి దాన్ని వినియోగించుకోమని. ఈ మూడు రోజులు మీరు రెండో విడతలో కూడా ఆ సిలిండర్స్ తీసుకునే అవకాశం ఉంది కాబట్టి ఎవరైతే తీసుకోలేదో దయచేసి మీరు అందరూ కూడా దీపం టూ పథకం కింద ఇమీడియట్ గా బుకింగ్ చేసుకునే డెలివరీ ప్రక్రియ ముప్పై ఒకటో తారీఖు లోపు చేసే విధంగా మీరు ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇందులో ఇంకొక కొత్త సంస్కరణ మేము తీసుకొచ్చాం మొట్టమొదటిసారి. అదేంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనల మేరకు డైరెక్ట్ గా వాళ్ళ ఖాతాల్లోకి మనం డబ్బులు జమ చేసే విధంగా ఒక ప్రక్రియ ప్రారంభించమని చెప్పారు. దానికి అనుకూలంగా ఎన్టీఆర్ జిల్లాలోను కృష్ణా జిల్లాలోనూ ఒక పైలట్ ప్రాజెక్టుగా నాలుగు వేల రెండు వందల ఎనభై ఒక్క లబ్ధిదారులను గుర్తించి పంజాబ్ నేషనల్ బ్యాంక్ ద్వారా మేము డిజిటల్ వాలెట్ అంటే డైరెక్ట్గా వాళ్ళ స్మార్ట్ ఫోన్ నుంచే పేమెంట్ జరిగేటట్టు ఈ గ్యాస్ ఏజెన్సీస్కి ఒక పైలట్ ప్రాజెక్ట్గా మేము భారతదేశంలో మొట్టమొదటిసారి మన డిపార్ట్మెంట్ నుంచి మనం ప్రారంభించాం. అది ఇప్పుడు వరకు సుమారు ముప్పై శాతం మంది దాన్ని ఉపయోగించుకున్నారు. పూర్తి వివరాలు నేను మీకు అసంఖ్య చెప్తాను. ముప్పై శాతం వరకు ఉపయోగించుకున్నారు. ఇంకా కొంతమంది యాప్ డౌన్లోడ్ చేసుకోలేకపోయారు వాళ్ళు. కానీ ఈ నాలుగు వేల మంది ఎవరైతే ఈ డైరెక్ట్గా డిజిటల్ వాలెట్ ద్వారా ఈ సర్వీస్ని వినియోగించుకున్న వాళ్ళని ముందుకు వచ్చారో వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించుకుంటూ ఈ నెలలో వారికి కూడా డైరెక్ట్గా ఈ అమౌంట్ క్రెడిట్ అయ్యే విధంగా మేము ఈ ప్రక్రియ చేపట్టాం. ఇప్పుడు వరకు ఈ నాలుగు వేల రెండు వందల ఎనభై ఒక్క మందిలో పదమూడు వందల ఎనభై నాలుగు మంది ఆల్రెడీ దీన్ని ఉపయోగించుకున్నారు. సో రఫ్లీ about thirty thirty five percent. రాబోయే రోజుల్లో కూడా ఆ సంఖ్య పెరిగి తప్పకుండా ఈ నెల కూడా ఆ విధంగా చేసి ఒక ప్రయత్నం చేసి రెండు వేల ఐదు వందల ఎనభై మంది దానికి సంబంధించిన యాప్ కూడా డౌన్లోడ్ చేసుకున్నారు. సో ఈ ఎల్పిజి సిలిండర్లకి రావాల్సిన ఈ సబ్సిడీ అమౌంట్ బహుశా ఈ ఫేజ్ కూడా పూర్తయిన తర్వాత, అంటే మూడో విడత కూడా పూర్తయిన తర్వాత లబ్ధిదారుల్లో ఆ సమాచారం లోపం లేకుండా వాళ్ళ ఫోన్స్లో ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని దీన్ని ఉపయోగించుకునే విధంగా కసరత్తు పూర్తి చేసి తప్పకుండా వాళ్ళు కూడా డైరెక్ట్గా ఏ విధంగా అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు కోరారో ఆ విధంగా ఈ సబ్సిడీ అమౌంట్స్ డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్స్లో వెళ్ళే విధంగా ఒక ప్రయత్నం చేస్తాం. చాలామంది మీడియా మిత్రులు సహజంగా ప్రజల్లో వెళ్తున్నప్పుడు కొంతమంది సమాచారం లోపంతో మాకు మా ఖాతాలోకి ఇంకా డబ్బులు జమ కాలేదనే భావన వ్యక్తపరుస్తూ ఉన్నారు. చాలా లోతుగా మేము దీనిపైన అధ్యయనం చేసాం. ఇది మీ అందరితో కూడా పంచుకోవాల్సిన అంశం. మాకొచ్చిన సమాచారం ఎక్కడైతే ఈ రెండు విడతల్లో కూడా మేము ప్రజలకి మరింత మెరుగైన ఆలోచనతో చేయాలని మేము చూసామో, నాన్ క్యాష్ ట్రాన్స్ఫరబుల్ అకౌంట్స్ కొంతమందికి ఉన్నాయి. అది సుమారు ఎనభై ఆరు వేలుగా గుర్తించాం. సో ఎనభై ఆరు వేల మంది లబ్ధిదారులు ఎవరికైతే అర్హత ఉందో, కాకపోతే వాళ్ళ బ్యాంక్ అకౌంట్ సక్రమంగా లేవో, అమౌంట్స్ వాళ్ళ అకౌంట్లోకి క్రెడిట్ కాలేకపోయినాయి. సో ఈ ఎనభై ఆరు వేల మంది లిస్ట్ కూడా తీసుకుని కమిషనర్ గారు రాబోయే రోజుల్లో గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం సిబ్బందితోటి వీళ్ళకి అవగాహన కలిగే విధంగా ఆ పొరపాటు జరగకుండా ఉండడానికి కోసం ఓ ప్రయత్నం చేస్తున్నాం. ఇంత భారీ ఎక్సర్సైజ్ చేసినప్పుడు గర్వంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే కేవలం నాలుగు వేల ఐదు వందల పదహారు ట్రాన్సాక్షన్సే ఫెయిల్ అయినాయి ఇప్పటి వరకు. సో దాదాపు కోటి వరకు మేము చేస్తున్నాం. కానీ రెండు విడతల్లో కూడా బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఫెయిల్ అయింది మాత్రం కేవలం నాలుగు వేల ఐదు వందల పదహారు. సో ఎవరైతే పాపం తెలియక అనుమానంతో మా ఖాతాలోకి డబ్బు ఇంకా జమ కాలేదనో లేకపోతే దీపం కింద మాకు రాలేదని ఆవేదన చెందుతున్నారో ఒకసారి దయచేసి మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే మల్టిపుల్ బ్యాంక్ అకౌంట్స్ కూడా కొంతమంది పెట్టుకుంటున్నారు, ఫోన్ నంబర్స్లో కూడా తేడా ఉంటుంది. సో ఆ రెండు మ్యాచ్ అవ్వని సందర్భంగా ఈ ఎనభై ఆరు వేల మంది దానిలో మేము ఐడెంటిఫై చేయగలిగాం తప్ప ఇంకా వేరే ఎక్కడ కూడా పొరపాటు జరగలేదు. రెండో విడత కూడా బాగా సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకొచ్చాం. ఇంకా ఈ మూడు రోజుల్లో తప్పకుండా మేము ఫేజ్ వన్లో ఏదైతే తొంభై ఏడు లక్షలు యాభై తొమ్మిది వేలు చేసామో ఆ సంఖ్య ఈ రెండో విడతలో కూడా చేరుతుందని నమ్మకం ఖచ్చితంగా ఉంది. మూడో విడత ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి ఈ లోపు దయచేసి వినియోగదారులందరూ కూడా ఎవరికైతే అర్హత ఉందో ఈ దీపం టూ పథకం కింద వాళ్ళందరినీ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోమని ఈ సందర్భంగా మీ ద్వారా కోరుకుంటున్నాను. Thank you. ఏమండి, అదే కదా మీకు అదే మంచి ప్రశ్న మీరు అడిగింది. అటువంటి పొరపాటు జరగకూడదని ఇది మొట్టమొదటిసారి భారతదేశంలో మనం చేసే ఈ కార్యక్రమం. దాన్ని సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీ అంటారు, సిబిడిసి. అది కేవలం మనం ఏదైతే గ్యాస్ ఏజెన్సీకి మనం టైఅప్ చేస్తామో ఆ గ్యాస్ ఏజెన్సీ దగ్గరనే ఆ కూపన్ చెల్లుతుంది. వేరే చోట్ల దీన్ని క్యాష్గా వాడుకోలేరు. సో ఆ ట్రాన్స్పరెంట్గా ఉండాలి, అకౌంటబిలిటీ ఉండాలి. ప్రభుత్వం అందించిన ఈ సబ్సిడీ అమౌంట్ దుర్వినియోగం కాకూడదనే ఆలోచనతోటి ఈ ప్రాజెక్ట్ టేకప్ చేసాం. చాలా చాలా బాగా లోపల ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతున్నాం లోతుగా. అయితే టెక్నికల్ ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయి. యాప్ అందరు డౌన్లోడ్ చేసుకోలేకపోతున్నారు ఇంకా, అదొక అంశం. రెండో అంశం ఏంటంటే అక్కడ కూడా ఒక్కొక్కసారి సర్వర్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. సో ఈ రెండు కొంచెం ఓవర్కమ్ అయ్యి అందుకనే పైలట్ ప్రాజెక్ట్గా టేకప్ చేసుకున్నాం. ఇది తప్పకుండా రాబోయే నాలుగో విడత కల్లా రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ అందే విధంగా డైరెక్ట్గా ముందే డబ్బు వాళ్ళ ఖాతాలో జమ చేసే విధంగా ఈ ప్రక్రియను ముందు తీసుకెళ్తాం.
సరే, బై మిస్టేక్ బ్యాంకు కుదరక ఫెయిల్ అయినాయి కదా, వాళ్ళకి ఏమైనా అరియర్స్తో కలిపేస్తారా?
అంటే అసలు ఫస్ట్ ఎయిటీ సిక్స్ థౌజండ్ బెనిఫిషరీస్ని మేము ఐడెంటిఫై చేయడం చాలా టైం పట్టింది. ఎందుకంటే బ్యాంక్ రికన్సిలేషన్ సింగిల్ అకౌంట్ అది చాలా ఈజీ అయ్యేది. మూడు సపరేట్ ఏజెన్సీస్ ఉన్నాయి, ఎవరి సిస్టమ్ వాళ్ళు ఫాలో అవుతారు, ఎవరి సాఫ్ట్వేర్ కూడా వాళ్ళు వేరే వేరేగా ఫాలో అవుతారు. సో వీళ్ళందరినీ అనుసంధానం చేసుకుని సమాచారం ఈరోజు కమిషనర్ గారు తీసుకురాగలిగారు. మేము కూడా దాని గురించి లోతుగా కొంచెం అవగాహన తెచ్చుకొని తప్పకుండా అర్హత ఉన్న వాళ్ళకి అందించాల్సిన సమయంలో నూటికి నూరు శాతం మేము అందిస్తాం,
అంటే తెలియకనో చదువు రాకనో కొంచెం నష్టపోయారు.
తప్పులేదు డెఫినెట్గా. అదే కాదు, కొంతమంది తెలియక ముప్పై ఒకటో తారీఖునో ముప్పై తారీఖునో లాస్ట్ డే కొంతమంది బుక్ చేసుకుని డెలివరీస్ కాకపోవడం వలన కూడా కొంతమంది మిస్ అయ్యి ఉంటారు. అందుకనే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఇమీడియట్గా మీరు బుక్ చేసుకుంటే ప్రతి విడతలో మీకు రావాల్సిన ఉచిత గ్యాస్ సిలిండర్ దయచేసి మీరు ఉపయోగించుకోమని అందరినీ కోరుతున్నాను.
మీరు చెప్పింది తెల్ల రేషన్.